హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? సొంత ఇల్లు ఉన్నవాళ్ళు, సొంత ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటున్న వాళ్ళు ఈ విధంగా మాత్రం అస్సలు చేయకూడదు. అది ఏ విధంగా అన్నదైతే చూద్దామండి. వీడియోని పూర్తిగా చూడండి. వీడియో ఒకవేళ మీకు నచ్చింది అనుకుంటే కనుక వీడియోని అయితే లైక్ చేయండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీరు నా ద్వారా మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే నా ద్వారా తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనము సొంత ఇల్లు ఉన్నప్పుడు ఏం చేయకూడదు అన్నదైతే ఫస్ట్ చూద్దాము. ఒక మాకు తెలిసిన ఒక రిలేటివ్స్ ఫ్యామిలీ అయితే ఉంది. వాళ్ళు ఒక ఐదు సంవత్సరాలు అయింది అనుకుంటా ఓ ఇల్లు కట్టుకున్నారు. ఎలా అంటే రెండు బెడ్రూమ్స్, ఒక హాలు, ఒక కిచెను, బాగుంటుంది. అయితే మళ్ళీ వాళ్ళు ఏం చేశారంటే ఒక ఈ టైంలో ఒక సంవత్సరం అలా అవుతుంది, మళ్ళీ దాన్ని రీమోడల్ చేసుకున్నారు. ఎలా అంటే కబోర్డ్స్ లేవంట, కబోర్డ్స్ కట్టించుకున్నారు. తర్వాత వచ్చేసి సీలింగ్స్ అవి ఏసీ అది పోతుంది, సరిగ్గా ఉండట్లేదని చెప్పేసి సీలింగ్ వేయించుకున్నారు. తర్వాత టైల్స్ వేయించుకున్నారు కిచెన్ దగ్గర వాల్కి. అట్లాగా కొన్ని కొన్ని అయితే మళ్ళీ చేయించుకున్నారు, రీమోడల్ చేయించుకున్నామని చెప్పి అయితే చెప్పారు. దానికి వాళ్ళకి ఎంత ఖర్చు అయింది అంటే కనుక ఒక ఐదు లక్షల నుంచి ఆరు లక్షల వరకు అయితే ఖర్చు అయిందంట. అవన్నీ లేకపోయినా సరే ఇల్లు అయితే నడిచిపోయింది. కానీ వాళ్ళు ఒక ఆరు లక్షలు పెట్టుబడి పెట్టి మళ్ళీ అవన్నీ చేపించుకున్నారు. అదే వాళ్ళు పెట్టుబడి పెట్టింది మళ్ళీ ఇంటి మీద ఏదైతే పెట్టుబడి పెట్టారో అదే ఆరు లక్షల్ని వాళ్ళు రియల్ ఎస్టేట్లో కనుక అంటే ఒక స్థలం ఏదైనా కొనుక్కున్నట్లయితే ఒక ఆరు లక్షలు పెట్టి అది మనం మూడు నాలుగు సంవత్సరాలు తిరిగేసరికి మనకి ఆ స్థలం ఏమైంది, మనం కొన్న దానికి ఆ వాల్యూ అనేది డబల్ అవుతుంది. లేదు అనుకున్న ఆ ఆరు లక్షలను తీసుకెళ్ళి మనం బ్యాంక్లో ఎఫ్డీ చేసుకున్నా సరే మనకి ఆ అమౌంట్ అనేది ఒక రెండింతలు అన్నది పెరుగుతుంది. అట్లా కాకుండా ఇప్పుడు ఈ మధ్య ఏం చేస్తున్నామంటే మనము ఎక్కువగా ఇంటి మీద పెట్టుబడి అనేది పెడుతున్నాము. ఆ ఇంటి మీద పెట్టుబడి పెడతాం కానీ మనకి దాని నుంచి ఒక రూపాయి కూడా లాభం రాదు. అట్ the same time దాని వాల్యూ అయితే పెరగదు. అదన్నీ మనం గమనించుకోవాలి. అదే కనుక ఆరు లక్షలు పెట్టి వాళ్ళు ఇంకో పని కూడా చేయొచ్చు. వాళ్ళు ఉంటున్న ఇంటి మీద ఇంకొక పోర్షన్ వేసి అద్దెకి ఇవ్వచ్చు. అలా వేసిన వాళ్ళకి ఇన్కమ్ అన్నది వస్తుంది. మనము ఆర్థికంగా ఎదగాలి అనుకుంటే కనుక కొద్దిగా మనం ఆలోచించి మనం చేసేది ఆలోచించి చేయాలని నా ఉద్దేశం. ఇంకొకటి ఏంటంటే మన ఇల్లు మనకి ఎప్పుడు కూడా మనం ఆస్తి అనుకుంటాము, కానీ మన ఇల్లుని మనం ఎప్పుడు కూడా అప్పులాగే చూడాలి. ఒకవేళ మనము ఇంటి మీద ఎక్కువగా పెట్టుబడి పెడుతున్నట్లయితే మనం ఆర్థికంగా ఎదగడానికి ఇబ్బంది అని మనమైతే చెప్పుకోవచ్చు. ఏంటంటే ఇంటి మీద ఎక్కువగా ఈ మధ్యకాలంలో ఇంటీరియర్స్ కానీ ఆటి కానీ ఇటు కానీ బాగా ఎక్కువగా పెట్టుబడి మనకు తెలియకుండా మనం ఒక రూపాయి అవుతుందని దిగుతాము, కానీ అది పది రూపాయలు ఇరవై రూపాయలు అవుతుంది. సో అది మనం గమనించుకొని చేసుకోవాలి.
తర్వాత మనము పాతకాలంలో మన అమ్మమ్మలు నానమ్మలు వాళ్ళు ఏ వాళ్ళ మాట మనం తీసుకున్నట్లయితే కనుక వాళ్ళు ఏమనేవాళ్ళంటే ఇల్లు ఎంత చిన్నదిగా ఉంటే అంత బంధాలు గట్టిగా ఉంటాయి అని చెప్పి చెప్పేవాళ్ళు. దాంట్లో అర్థం ఏంటంటే ఇరుకు ఇంట్లో ఉండేవాళ్ళంట వాళ్ళు. ఇరుకింట్లో ఉంటే వాళ్ళు అందరూ దగ్గరగా ఉంటారు కదా, అలాగా బంధాలు అవి బాగుంటాయి అని చెప్పేసి వాళ్ళు అప్పట్లో ఉద్దేశం. వాళ్ళ మాట నుంచి మనం ఏం తెలుసుకోవచ్చు అంటే ఇల్లు అన్నది మనం కొనుక్కున్నప్పుడు ఎప్పుడు కూడా మనము ఇల్లు మనం కొనుక్కుంటున్నప్పుడు ఒక అది కూడా మనము అక్కడ ఉండడానికి మనం ఇల్లు కొనుక్కుంటున్నప్పుడు మాత్రం అది మనం దృష్టిలో పెట్టుకొని ఆ ఇంట్లో మనం ఉంటాం కాబట్టి దాని నుంచి ఇంటి నుంచి మనకి ఒక రూపాయి కూడా రాదు కాబట్టి అందుకని ఇల్లు కొనుక్కుంటున్నప్పుడు మనకి ఎల్ ఇల్లు అన్నది ఎంత సరిపోయిద్దో అంత, లేదా చిన్నిల్లు కొనుక్కున్నట్లయితే కనుక మనము ఆర్థికంగా ఎదగడానికి ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉంటాయి. అట్లాగే మనం ఏంటంటే ఇల్లు ఎప్పుడైనా ఇల్లు కొనుక్కుంటున్నప్పుడు, సొంత ఇల్లు కొనుక్కుంటున్నప్పుడు మనకి ఏదైనా స్థలం కానీ ఏదైనా ఉంటే కనుక దాన్ని అమ్మి తీసుకొచ్చి ఆ డబ్బులు మనం సొంత ఇల్లు కొనుక్కోవడానికి ఆ పెట్టుబడిగా అస్సలు పెట్టకూడదు. ఏ స్థలం కానీ ఏదైనా సరే అస్సలు అమ్మకూడదు. ఎందుకంటే ఆ స్థలం అన్నది ఏదైనా ఉంటే కనుక ఆ స్థలం వాల్యూ అనేది, ల్యాండ్ వాల్యూ అనేది ఎప్పుడు కూడా పెరుగుతూనే ఉంటుంది. అదే మనము ఇల్లు కనుక కట్టేసామనుకోండి, ఆ స్థలంలో ఇల్లు కనుక కట్టేసామనుకోండి, దాని వాల్యూ అంతగా పెరగకపోవచ్చు. కానీ ఉత్తిగా ల్యాండ్ మాత్రం ఉంటే దాని వాల్యూ అనేది పెరుగుతూ ఉంటుంది. సో అందుకని ఎప్పుడు కూడా స్థలం అమ్మి ఆ డబ్బులు ఏవైతే ఉన్నాయో దాన్ని తీసుకొచ్చి ఇంటి మీద పెట్టుబడి అస్సలు పెట్టకూడదు. మనము ఆర్థికంగా కొద్దిగా ముందు ఉండాలి అని అనుకుంటే కనుక మనం ఎప్పుడు కూడా మనం ఉంటున్న ఇల్లు ఏదైతే ఉందో దాని మీద ఎక్కువగా పెట్టుబడి అన్నది పెడుతూ ఉండకూడదు. తర్వాత ఇంకా సొంత ఇల్లు కొనుక్కోవాలి అని అనుకుంటున్నప్పుడు మనం ఎప్పుడు కూడా మనకున్న స్థలాలు కానీ వాటిని అమ్మి ఆ డబ్బులు తీసుకొచ్చి సొంత ఇల్లు కొనుక్కోవడానికి ఇన్వెస్ట్ అయితే చేయకూడదు. ఇదండి సొంత ఇల్లు ఉన్న వాళ్ళు కానీ లేకపోతే సొంత ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటున్న వాళ్ళు కానీ ఈ విధంగా మాత్రం అసలు చేయకూడదు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.